నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur లో పారిశుద్ధ్య నిర్వహణపై సమీక్ష సమావేశం జరిగింది. తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన కార్పొరేటర్లు, అధికారులతో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, కమిషనర్ పులి శ్రీనివాసులు సమీక్ష నిర్వహించారు. వార్డుల వారీగా పారిశుద్ధ్య నిర్వహణ కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు తెలిపారు. ఇందుకోసం అవసరమైన వాహనాలు, సిబ్బందిని కేటాయించామని వారు వెల్లడించారు. వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ప్రాంతాల్లో పారిశుద్ధ్యం మెరుగుపరచాలని ఆదేశించారు. అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధుల్ని సంయమనం చేసుకుని అధికారులు పనులు చేపట్టాలని తెలిపారు.
Guntur నగరంలో పారిశుద్ధ్యాన్ని మరింత ఉధృతంగా అవసరమైనటువంటి మేరకు పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని తీసుకొని రావడానికి ఈరోజు నగరపాలక సంస్థ శానిటరీ విభాగ ఇన్స్పెక్టర్స్తో పాటు కమిషనర్ గారు, అలాగే ఎంహెచ్ఓ గారు, సిఎంహెచ్ఓ గారు, అలాగే శానిటరీ సిబ్బంది యావత్తుతో కలిసి కార్పొరేటర్స్తో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 350 పాకెట్స్ సంబంధించి ఇద్దరు వర్కర్స్ని పెట్టుకొని టైం వార్నింగ్గా ఉదయాన్నే ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి చెత్త కలెక్ట్ చేసుకునేటువంటి కార్యక్రమంతో పాటు ప్రధాన కూడల్లో పరిశుభ్రంగా ఉంచడానికి ఈరోజు ఎక్కడ లేనటువంటి విధంగా Guntur నగర పాలక సంస్థలో దాదాపు ప్రతి ప్రధాన కూడలు కూడా, ప్రతి ప్రధాన రోడ్లు, ముఖ్యంగా దాదాపు 73 కిలోమీటర్లు నగరానికి సంబంధించినటువంటి 73 కిలోమీటర్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా పారిశుద్ధ్యాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమంతో పాటు అంతేకాకుండా 4 ఏదైతే స్వీపింగ్ మిషన్స్ ఉన్నాయో ఆ మిషన్ కూడా అవుట్సోర్సింగ్ ద్వారా 61 కిలోమీటర్ల వరకు పారిశుద్ధ్యాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమం. అంటే ఇప్పటి వరకు సిబ్బంది ద్వారా చేసేటువంటి ప్రక్రియను ప్రధాన కూడళ్ళని అలాగే మరి వార్డ్స్లో ఉన్నటువంటి ప్రధాన రోడ్స్ అన్నింటిని కూడా ఒకవైపు స్వీపింగ్ మిషన్స్ ద్వారా పారిశుద్ధ్యాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమం దాదాపు అదైతే 61 కిలోమీటర్లు మెషిన్స్ ద్వారా చేసేటువంటి కార్యక్రమంతో పాటు ఎస్హెచ్ఈ గ్రూప్ ద్వారా 73 కిలోమీటర్లు అంటే ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా ఎస్హెచ్ఈ గ్రూప్స్ కాంట్రాక్ట్కి ఇచ్చి వాటిని క్లీన్ చేసేటువంటి కార్యక్రమంతో, అంతేకాకుండా ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి డ్రైన్స్ని చెత్త సేకరించేటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ ఎంతమంది సిబ్బంది అవసరమో అంతమందిని నియమిస్తూ ఈరోజు ఒక పద్ధతి ప్రకారం శానిటరీని మరింత మెరుగుపరిచేటువంటి విధంగా ఈరోజు ఆలోచన చేయడం జరిగింది.
Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు 57 డివిజన్స్ ఉన్నాయి, ఎలక్షన్ డివిజన్స్. ఈ 57 వార్డ్స్లో కూడా ఒక్కొక్క వార్డ్ని ఒక్కొక్క శానిటేషన్ డివిజన్గా ట్రీట్ చేస్తూ 57 డివిజన్స్ కూడా శానిటరీ సిబ్బందిని కేటాయించడం జరిగింది. అంటే sanitary inspector, sanitary supervisor, sanitary secretaries వీళ్ళందరూ. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గౌరవ ప్రజాప్రతినిధులు ఇటు సెంట్రల్ మినిస్టర్ గారి దగ్గర నుంచి గౌరవ ఎమ్మెల్యేస్, మేయర్ గారు, తర్వాత గౌరవ కార్పొరేటర్స్, వివిధ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి చేసినటువంటి సూచనలు అన్ని పరిగణలోకి తీసుకొని మన Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి శానిటేషన్ని ఇంకా ప్రజలు హర్షించే విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక కీలకమైనటువంటి Guntur ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఒక రివ్యూ తీసుకున్నాం. దీనిలో ఈరోజు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ బట్టి ప్రణాళిక ఏంటంటే ప్రతి 350 ఏళ్ళకి ఒక మైక్రో ప్యాకెట్ ఉంటుంది. మైక్రో ప్యాకెట్గా ట్రీట్ చేస్తాము. ఒక ఇద్దరు వర్కర్స్ని కేటాయిస్తాం. ఈ ఇద్దరు వర్కర్స్ ఉదయాన్నే 5:30కి అటెండెన్స్ వేయించుకొని ఆ 350 ఏళ్ళ పరిధిలో స్వీపింగ్ యాక్టివిటీస్ తీసుకుంటారు. ఫస్ట్ అది 7, 7:30 దాకా స్వీపింగ్ యాక్టివిటీ చేసుకొని అక్కడి నుంచి ఆ 350 ఏళ్ళ దగ్గర గార్బేజ్ కలెక్షన్ చేసుకోవాలి, చెత్త కలెక్ట్ చేసుకోవాలి, సెగ్రిగేటెడ్ తడి పొడి చెత్త కలెక్ట్ చేసుకోవాలి. ఇది 10:30 కావచ్చు, 11 కావచ్చు, 11:30 కావచ్చు. ఆ తర్వాత ఆ వర్కర్స్ ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళా మధ్యాహ్నం 2:30కి వర్కర్స్ మళ్ళా హాజరుకు వస్తారు. 2:30కి వచ్చి 2:45లో హాజరు కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఈ 350 ఇళ్ళు ఉన్నటువంటి ఏరియాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డ్రైన్స్ 100% డ్రైన్స్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేసుకునే క్రమంలో వర్కర్స్ మిస్ కాకుండా ఉండటానికి, లేదు అటెండెన్స్ వేయించుకొని వెళ్ళేటటువంటి వర్కర్స్ నిఘా పెట్టడానికి మనం ప్రతి వార్డుకు కూడా ఒక జిఎంసీ నుంచి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టుకున్నాం. వాళ్ళు వెళ్తారు, ర్యాండమ్గా వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. ఇది కాకుండా రాబోయే 1 మంత్లో కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేసుకోబోతున్నాం. దాని ద్వారా మనకి ఏఐ టెక్నాలజీ, డ్రోన్ టెక్నాలజీ వీటన్నిటిని ఉపయోగించుకొని ఈ వర్కర్స్ ఫిజికల్గా వాళ్ళు అటెండెన్స్ వేయించుకున్న తర్వాత నేను ఏదైతే చెప్పానో వర్క్స్ అటెండ్ అవుతున్నారో లేదనేది ఆ మెకానిజం కూడా డెవలప్ చేసుకుంటాం. అట్లనే ప్రతి ఇంటి నుంచి చెత్త కలెక్ట్ చేసుకుంటున్నారా లేదా అనేది కూడా మనము ఈ స్కానర్స్ ద్వారా అది కూడా మానిటర్ చేసుకుంటున్నాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఇటీవలే శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం సహకరించిన భూ నిర్వాసితులకి నగరపాలక సంస్థ పరిహారం చెక్కులను పంపిణీ చేశారు. ఓవర్ బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా తొలి విడతగా Guntur ప్రభుత్వ ఆసుపత్రి ముందు పిల్లర్ ఏర్పాటుకి చురుగ్గా పనులు జరుగుతూ ఉన్నాయి. తాజాగా రెండవ వైపు శంకర్ విలాస్ వద్ద మరొక పిల్లర్ కోసం పనులు ప్రారంభమయ్యాయి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం నేపథ్యంలో నగరంలో ట్రాఫిక్ మళ్లింపునకి ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రస్తుతానికి బైకులు, కార్లు, ఆటోలు మాత్రమే పాత బ్రిడ్జి మీదుగా రాకపోకల్ని అనుమతులిచ్చారు. Guntur జిల్లా municipal employees and workers union బుధవారం Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టింది. కార్యక్రమంలో యూనియన్ నాయకులు శ్రీనివాసరావు, ముత్యాలరావు మాట్లాడారు. మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులకు ఎటువంటి నిబంధనలు లేకుండా తల్లికి వందనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నింటినీ అందరితో పాటు అమలు చేయాలని కోరారు. ప్రభుత్వం తమ సమస్యల్ని పరిష్కరించని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు ఎక్స్గ్రేషియా 7 లక్షల రూపాయలు, ఎక్స్గ్రేషియా 7 లక్షల రూపాయలు. వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, సిఐటియు. వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సంక్షేమ పథకాలు, గత సమ్మెకాలపు ఒప్పందాలు.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలని గత 6 సంవత్సరాలుగా ప్రభుత్వానికి విన్నవిస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టి పట్టినట్టు వ్యవహరిస్తూ ఉంది. అతి తక్కువ వేతనాలతో ఒకవైపు ఇంటి అద్దెలు పెరగటం, నిత్యావసర వస్తువుల ధరలు పెరగటం, కరెంటు బిల్లులు పెరగటం, వీటన్నిటితో పాటుగా పిల్లల చదువులు ఇవన్నీ 13,000 రూపాయల్లో ఏ విధంగా గడుస్తాయని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. 13,000 రూపాయలతో కుటుంబాలు గడవక ఆకులు అలమలు తిని బ్రతకాలా అని చెప్పేసి అని ప్రశ్నిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను పెంచకపోతే 4వ తేదీన విజయవాడలో మహాధర్నా జరుగుతుంది. ఆ మహాధర్నాలో నిరవధిక సమ్మెకు రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు Guntur నగరపాలక సంస్థ ముందు మేము చెట్లు ఆకులు తింటూ బతకాలా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. మాకు వచ్చే 15,000 జీతంలో ఈఎస్ఐ పిఎఫ్ కటింగ్ బోను 13,080 రూపాయలు వస్తున్నాయి. ఇది ఒక కుటుంబంలో ఆరుగురు ఉంటారు, తల్లిదండ్రులు కానీ, ఇద్దరు పిల్లలు కానీ, భార్యాభర్త కానీ. ఈ ఆరుగురిని వచ్చే 13,080 రూపాయలని పోషించుకోగలమా? రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఇప్పటికైనా సరే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు పెంచాలని, అలానే గత సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్లు ప్రకటించాలని, అలానే రిటైర్మెంట్ అయినా చనిపోయిన వారి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని పలుమార్లు డిఎంఏ గారికి కానీ రాష్ట్ర మంత్రి గారైన నారాయణ గారికి కానీ వినతి పత్రాలు అందజేయడం జరిగింది. అయినా ఎటువంటి ఎటువంటి స్పందన ప్రభుత్వం నుంచి లేదు. కనుక మేము రేపు జూలై 4వ తారీఖు విజయవాడ ధర్నా చౌక్లో నిర్వహించబోయే మహాధర్నాలో మేము అన్ని మున్సిపల్ శాఖలో ఉన్న అన్ని శాఖల్ని ఆపుకొని ఎమర్జెన్సీ ప్రకటించి సమ్మెలోకి వెళ్తామని తెలియపరుస్తున్నాం.
అంకిరెడ్డిపాలెం అయోధ్యనగర్లోని ఆది వారాహి శక్తిపీఠం వద్ద వారాహి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. లాలుపురం రాము వెంచర్ అయినటువంటి గిరిధారి కన్స్ట్రక్షన్స్ రాజేష్ నిలయం పక్కన ఫ్లాట్ నంబర్ 18 వద్ద ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం మహావారాహి అర్చన, వాస్తు హోమాలు నిర్వహించినట్లు వేద పండితులు వేముల శ్రీహరి తెలిపారు. గురువారం అర్చన, చండీ హోమం, శుక్రవారం దండిని వారాహిదేవి అర్చన, శనివారం భారీ అన్నదానం జరుగుతుందని చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. లక్ష్మి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల సందర్భంగా అయోధ్యనగర్ అంకిరెడ్డిపాలెంలో శ్రీ ఆదివారాహి శక్తిపీఠం నందు వారాహి అమ్మవారి నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. జూన్ 26వ తారీఖు ప్రారంభం మొదలు ఆషాఢ శుద్ధ దశమి వరకు అనగా జూలై 5వ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. అమ్మవారు ఈ 10 రోజులు కూడా నిత్య అలంకరణతో ఉన్నారు. ఈరోజు సప్తమి సందర్భంగా అమ్మవారు మహావారాహి అర్చన అందుకున్నారు. ఈరోజు వాస్తు హోమం నిత్యము కూడా విశేషమైనటువంటి హోమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వాస్తు హోమం జరుగుతున్నది. ప్రతిరోజు ఉదయము ఖడ్గమాల కుంకుమార్చన, ప్రతిరోజు సాయంత్రము లలితా సహస్రనామ కుంకుమ పూజ జరుగుతున్నది. నిత్యము కూడా కుంకుమ పూజలు అదేవిధంగా హోమములు జరుగుతూ ఉన్నాయి. శుక్రవారం అనగా రేపు గురువారం రోజు ఉదయము చండీ హోమము, శనివారం మహాపూర్ణాహుతి, అదేవిధంగా అన్న సమారాధన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కుంకుమ పూజల్లో భాగంగా అమ్మవారి వారాహి యంత్రాలు నరఘోషాదులు తొలగుటకు, అదేవిధంగా ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కించడానికి అమ్మవారు చేయందించేటువంటి గొప్పదైనటువంటి ప్రయత్నంతో ఇక్కడ నిత్యము కూడా జప కార్యక్రమాలు యంత్రబాల తరపున జరుగుతూ ఉన్నాయి. ఆ వారాహి యంత్రాలు కూడా ఇవ్వబడును. కాబట్టి ఈ పూజల్లో పాల్గొనేవారు, అన్న సమారాధనలో తమ శక్తిని అనుసరించి సహాయం చేయదలిచిన వారు, అదేవిధంగా యంత్రాలు కావాల్సిన వారు ఈ ఆదివారాహి శక్తిపీఠమునందు సంప్రదించి ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారాలు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.